62వ అధ్యాయం మొదటి వచనాన్ని నేను చదువుతాను, గమనించండి. కీర్తనల గ్రంథం 62వ అధ్యాయం మొదటి వచనం. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఈ మాట దావీదు గారు రాసినటువంటి కీర్తన ఈ మాట. అయితే ఇక్కడ మాట్లాడుతుంటే నా ప్రాణం, ఆయన తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. అంటే ఇది బహుశా ఏ సందర్భంలో ఇలా మాట్లాడుంటాడు అని మనం గనక అర్థం చేసుకుంటే, మనము దుఃఖ సమయంలో కావచ్చు, వేదన సమయంలో కావచ్చు, బాధ కలిగిన సమయంలో కావచ్చు.
చుట్టుపక్కల ఎంత పడ్డారు.
ఇది ఎప్పుడు జరిగిద్ది? ఎవరైనా ఇరుగు పొరుగు వాళ్ళు ఏదైనా తగాదాడుతున్నారు, అంతవరకే ఉండి బాగుంటుంది. కానీ అలా కొట్టుకొని మరలా ఆ తర్వాత పర్యవసానాలు చాలా ఇబ్బందిగా ఉంటాయి. లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా నిన్ను బాగా నిందించవచ్చు, అవమానపరచవచ్చు, లేదా తీవ్రమైనటువంటి ఒత్తిడిలో అనారోగ్యంలో నువ్వు ఉండొచ్చు. అప్పుడు మనం చేయవలసింది ఏంటంటే, ఇక్కడ ఈ దావీదు మాట్లాడుతున్నటువంటి మాట, రాజైన దావీదు గారు మాట్లాడిన మాట, దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. అంటే మనుషులను నమ్ముకుంటే మన కష్టాలు ఇబ్బందులే. వీళ్ళు ఒక్కొక్క సలహా చెప్తారు, అరే పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు పెడితే బాగుంటుందేమో కదా అంతే. ఇక ఆ తర్వాత ఇక అన్ని సవాలన్నీ వరుసగా వస్తానే ఉంటాయి. ఇంకో కొంతమంది చెబుతారు, ఫలానా రౌడీని తీసుకొచ్చి కొట్టించేద్దాం అంటారు. ఏమండి, దీనివల్ల డబ్బులు దండగా, మనసు నెమ్మది లేకపోవడం తప్పితే ఏమైనా ఉంటుందా?
రకరకాల
కానీ క్రీస్తును కలిగినటువంటి మనం ఏం చేయాలంటే మౌనం, దేవుని నమ్ముకొని, ఎవరినంటే దేవుని మీద ఆధారపడడం, దేవుని నమ్ముకొని మౌనముగా ఉంటుంది.
తగ్గించు తగ్గించు.
కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనము కూడా ఆశీర్వాదమే, మౌనము కూడా మేలే. ఎలా అయితే కూడా చూద్దాం మనం. ఇక్కడ ఇదే 62వ కీర్తన 5వ వచనంలో ఏమనుంది?
నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనం.
నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా నుండుము. అంటే ప్రాణానికి చెప్తాను. ఇందాక కూడా ఏమన్నాడు? దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది. దాన్ని మరలా రెండోసారి, నా ప్రాణమా దేవుని నమ్ముకొని మౌనముగా ఉండుము, ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది.
కలుగుతుంది.
కనుక ఈ రెండోసారి కూడా చెప్పాడంటే చాలా స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు మనుషుల మీద ఆధారపడవద్దు, దేవుని నమ్ముకో, మౌనంగా ఉండు, నీ పట్ల కార్యాలు ఆయనే చేస్తాడు. అయ్యో మౌనంగా ఉంటే నేనేం చేయాలి, నేను చెప్పాల్సి ఏంటంటే, నువ్వు మౌనంగా ఉంటే చాలు, దేవుడు నువ్వేం చెప్పాలో నీ శత్రువులతో దేవుడే మాట్లాడతాడు, దేవుడే వాళ్ళలో ఒక పరివర్తన తీసుకొని వస్తాడు. ఎలాగో చూద్దాం. సామెతల గ్రంథంలో మనం చూసినట్లయితే ఈ మౌనం గురించి ఒక మాట ఉంటుంది. 17వ అధ్యాయం 28వ వచనంలో, ఏమంటుందంటే, ఒకడు మూడునైనను మౌనముగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును. అంటే వాడు మూర్ఖుడే, కానీ వాడు మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు అనుకో, అబ్బో వీడు బాగా తెలివిగలవాడే అని జనం అనుకుంటారు. అలాగే అట్టివాడు పెదవులు మూసుకొనిన వాడు వివేకి అని ఎంచబడును. అంటే తొందరపడి మాట్లాడకూడదు అనేది ఇక్కడ ఉద్దేశం ఉంటున్నది. అంటే ఏంటి, ఒకవేళ నీకు తెలివితేటలు లేకపోయినా నువ్వు కనుక మౌనంగా ఉన్నావు అనుకో, ఓ వీడు మంచి జ్ఞానవంతుడా అని అనుకుంటారు. లేదనుకుంటే తన పెదాలు మనం మూసుకున్నాం అంటే మాట్లాడకుండా ఉన్నాం అనుకో, వీడు వివేకం అంటే వివేకి అంటే బాగా తెలివైన వాడని అనుకుంటారు. కనుక మౌనంగా ఉండటంలో ఉన్నటువంటి ఒక దీన్ని మనం చూసినట్లయితే, మౌనముగా ఉండుట అనేది దేవుని నమ్ముకోవటం అనేది ఒకటైతే, దేవుని మీద నమ్ముకొని మౌనంగా ఉండటం ఒకటైతే, మన ఆ చెడుది కూడా ఏం కనపడకుండా దాచేసిద్దంట. వీడు మూర్ఖుడు మూఢుడైనా కానీ మౌనంగా ఉంటే ఓహో వీడు జ్ఞానవంతుడని అనుకోవటానికి అవకాశం ఉంది. ఇదే మాట ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనం కనుక మనం చూసినట్లయితే, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. ఎక్కడంటే దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో ఎలా ఉండాలంటే అనాలోచనగా ఉండకూడదంట. అంటే ఏంటి ఆలోచన లేకుండా అంటే, కొంతమంది ఇక్కడ వాక్యం చెబుతూనే ఉంటాం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు. కొంతమంది వాక్యం చెబుతున్నా కానీ మొబైల్స్ తీసుకొని చూసుకుంటూనే ఉంటారు. కొంతమంది ఇది వాక్యము దేవుని సన్నిధి అని భయం లేకుండా ఎలా పడితే అలా వచ్చేసి గబగబా మాట్లాడుకుంటూ ఉంటారు. అలా చేయకూడదు. దేవుని సన్నిధిలో అనాలోచనగా ఉండకూడదంటే ఎలాగ ఏది పడితే అది మాట్లాడేటట్టుగా, ఏది పడితే అది ఆలోచన చేసేటట్టుగా ఉండకూడదు. దేవుని సన్నిధి అంటే ఎలా ఉండే, ఇది భయభక్తులతో ఇక్కడ కూర్చొని ఉండాలని మాట్లాడుతున్నాడు. ఇంకో మాట ఏం చెప్పంటే, నీ హృదయమును త్వరపడనీయక. ఎందుకన్నాడు? ఈ హృదయానికి ఈ నోటికి సంబంధం ఉంది. మన హృదయంలో వచ్చేటువంటి మాటలు నోటి ద్వారా బయటకు వస్తాయి. కాబట్టి నీ హృదయాన్ని త్వరపడనీయొద్దు, తొందర పెట్టద్దు. అలా తొందర పెడితే తొందరపడినటువంటి మాటలే నీ హృదయంలో నుంచి నీ నోటిలోకి వస్తాయి. కాబట్టి ఇక్కడ ఏమంటున్నా అంటే, నీ హృదయాన్ని జాగ్రత్తగా చూసుకో. తర్వాత ఇంకేమన్నాడు, నీ నోటిని కాచుకో. అది ఈ రెండు మాటలు, హృదయం జాగ్రత్తగా చూసుకోవాలి, నోటిని కాచుకొని ఉండాలి, దేవుని నమ్ముకొని మౌనముగా ఉండాలి. ఇది మనం నేర్చుకోవాలి. ఇతరులకు అనగా అన్యజనులకు మనకు ఉన్నటువంటి ఒక తేడా ఏంటంటే, క్రీస్తును కలిగినటువంటి మనము కూడా ఎలా ఉండాలంటే ఇతరులకు భిన్నంగా, ఈ లోకానికి భిన్నంగా ఉండాలి. వాళ్ళు గొడవలు పడ్డారని మనం గొడవలు పడి, వాళ్ళు కొట్టారని మనం కొట్టుకొని ఇలా కాదు మనం చేయాల్సింది. దేవుని నమ్ముకో, మౌనంగా ఉండు, నీ పట్ల దేవుడే కార్యం చేయాలి. అందుకని ఏమంటాడు, పగ తీర్చుట నా పని, నీ పని కాదు. పగ తీర్చుట నా పని. నువ్వు కానీ నా మీద ఆధారపడ్డావంటే నేను వాళ్ళ సంగతి ఏదో నేను తెలుస్తాను. నువ్వు మౌనంగా ఉండు, అనవసరం నువ్వెందుకు ఇబ్బంది పడతావు? నీ హృదయాన్ని త్వరపడనీయద్దు, నీ నోటిని కూడా కాచుకొని ఉండమని మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా మనం చూసినట్లయితే ఎస్తేరు గ్రంథంలో 4వ అధ్యాయము 13, 14 వచనాలు కనుక మనం చదివితే, ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 13, 14 వచనంలో ఇక్కడ మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చి, రాజనగరులో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకొందు అని నీ మనసులో తలంచుకొనవద్దు. నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా ఉన్న యెడల యూదులకు సహాయము విడుదల మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. ఈ సమయమును బట్టియే కదా రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పుమనెను. అంటే ఇది మనకందరికి కూడా తెలిసినటువంటి అంశమే. మొర్దెకై ఎస్తేరు అనే అమ్మాయిని పెంచుకుంటాడు. మొర్దెకై బాబాయ్ అవుతాడు. ఆ అమ్మాయిని పెంచుకుంటూ ఉన్నటువంటి సమయంలో అక్కడ రాజుగా ఉన్నటువంటి ఆయన ఒక ప్రకటన చేస్తాడు. తన భార్య అహష్వేరోషు యొక్క ఆ భార్య మరి ఆయన్ని విడిచి వెళ్ళిపోవటం, తర్వాత ఒక రాణి స్థానంలో ఒకరిని నియమించాలని యవనస్తురాండ్రైనటువంటి అమ్మాయిలందరినీ కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఒక పరీక్ష పెడతారు. ఆ పరీక్షలో ఇక్కడ ఈ ఎస్తేరు అనే ఆమె నిలబడిద్ది, గెలిచిద్ది. కారణం ఏంటంటే దేవుని సహాయము, దేవుని యొక్క ప్రార్థన ఉండుట ద్వారా. అలాగే నిలబడినప్పుడు రాణిగా ఏర్పాటు చేయబడింది. అయితే అదే సంస్థానంలో హామాను అనేటువంటి ఒక మంత్రి ఉంటాడు. అతడు చాలా దుష్టుడు అనమాట. ఈ దుష్టుడైనటువంటి ఈ మంత్రి ఏమని చేస్తున్నాడంటే, ఈ మొర్దెకై హామానుకు నమస్కారం చేయట్లేదు అనేటువంటి ఒక దురుద్దేశంతో. చూడండి, ఇది కూడా ఎంత ఆలోచన అండి. అంటే ఒక వ్యక్తికి మనం నమస్కారం చేయకపోతే, ఓహో వీడు నన్ను లెక్క చేయట్లేదు, ఎంత ఆలోచన. ఈనాడు పల్లెటూరులో కూడా ఇటువంటివి చాలా ఉంటాయి, మీరు గమనించారు లేదో. ఏ పలానోడు అట్లా వెళ్తున్నాడు ఏంటి, రోడ్డు మీద నన్ను చూసి కూడా నాకు నమస్కారం ఎందుకు పెట్టలేదు, నన్ను పలకరించలేదు ఏంటి అని అనుకునేవాడు కూడా ఉంటారు. అలా అనుకునే ఈ హామాన్ ఏం చేశాడంటే, వీడు నాకు నమస్కారం పెట్టలేదు కాబట్టి వీడిని మాత్రమే కాదు మొత్తం యూదుల జాతినంతను కూడా నాశనం చేద్దామని చెప్పేసి రాజుతో మాట్లాడి ఒక శాసనం తయారు చేశాడు. యూదులందరినీ మరి చంపివేయాలి అనేటువంటి ఒక శాసనం తయారు చేసి పంపించేశారు. ఆ సమయంలో ఈ మొర్దెకై తన కుమార్తె సమానురాలు కాబట్టి ఆ ఎస్తేరుతో అంటున్నాడు, అమ్మా ఈ సమయంలో నీవు మౌనముగా ఉండవద్దు. ఒకవేళ నాకేం పట్టిందిలే, నేను బాగానే ఉన్నాను, ఇప్పుడు నేను మంచి స్థానంలోనే ఉన్నాను, నేను రాణి స్థానంలో ఉన్నాను, మీరే కదా చనిపోయేది, నాకు సంబంధం లేదని నువ్వు అనుకోవద్దు. నువ్వు ఈ సమయంలో మౌనంగా ఉండొద్దు, నువ్వు మాట్లాడాలి, రాజుతో నువ్వు మాట్లాడాలి, అందుకే దేవుడు నిన్ను ఇక్కడ ఏర్పాటు చేశాడేమో అని మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఈ ఎస్తేరు ఏం చేసిందంటే తన ఆ పినతండ్రి బాబాయితో అయినటువంటి మొర్దెకైతో మిగిలిన వాళ్ళతో చెప్పిందంటే, మరి మనము ప్రార్థన చేద్దాం, ఉపవాస ప్రార్థన చేద్దాం, 3 దినాలు ఉపవాస ప్రార్థన చేసి మరి అప్పుడు నేను రాజు దగ్గరికి వెళ్తాను. కానీ రాజు దగ్గరికి వెళ్ళాలి అంటే పర్మిషన్ లేకుండా రాజు దగ్గరికి వెళ్ళకూడదు. ఒకవేళ పర్మిషన్ లేకుండా రాజు దగ్గరికి వెళితే ఆయన ఏమైనా శిక్షించవచ్చు, అవసరమైతే తల కూడా తీసేస్తాడట. అటువంటి స్థితిలో మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు మనకు వచ్చిన కష్టాన్ని బట్టి, మనకు వచ్చినటువంటి శ్రమను బట్టి మనము దేవుని సన్నిధిలో ఉపవాసం ఉందాము అని చెప్పింది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇందాక కీర్తనకారుడైనటువంటి దావీదు మాట్లాడితే ఏమన్నాడు? మౌనము, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది అని మాట్లాడాడు. కానీ ఇక్కడ మొర్దెకై మరి తన కుమార్తె అయినటువంటి ఎస్తేరుతో ఏమన్నాడు? నువ్వు మౌనంగా ఉండొద్దు, మాట్లాడు అన్నాడు. ఇప్పుడు ఏది నమ్మాలి? మౌనంగా ఉండాలా, మౌనంగా ఉండకుండా మాట్లాడాలా? అంటే పరిస్థితిని బట్టి. ఇప్పుడు ఒకవేళ నువ్వు అసలు మాట్లాడలేదనుకో, మాట్లాడిన సమయంలో వీడికి ఏం రాదురా అంటారు, లేదా గర్వం పొగరు అంటారు. అలాగే మరి మాట్లాడకూడని సమయంలో మానవసరంగా మాట్లాడనుకో, వీడుంటే తిక్కలోడు ఎక్కువగా మాట్లాడు. కాబట్టి సమయాన్ని బట్టి నువ్వు మౌనం అనేది ఎలా ఉండాలంటే అది ఒక ఆయుధం లాంటిది అన్నమాట. దాన్ని ఎప్పుడు ఎలా వాడాలో అలా వాడాలి. అందాకెందుకు, కుటుంబాల్లో ఒకవేళ భర్త కనుక భార్యను ఏదైనా గబక్కుని ఒక మాట అన్నాడు అనుకో, లేదంటే ఒక దెబ్బ కొట్టాడు అనుకో, ఇంకంతే. ఇప్పుడు ఆమె మౌన వ్రతం పాటించినట్టేగా. ఇంకా ఆ తర్వాత పిల్లలు ఆయన మొత్తం వచ్చి బతిమలాడుకోవాల్సింది, అవునా? ఆ మౌనానికి అక్కడ. అలాగే కానీ ఏదన్నా గొడవ జరుగుతుంది, పలానావాడు వచ్చి వీళ్ళిట అన్నారు, అప్పుడు నేను మౌనంగా ఉంటానంటే ఆమె సరిపోద్దా? భర్త లేడు, భార్య ఒక్కతే ఉంది. అప్పుడు నువ్వు మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? జరిగిన విషయం ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుందని నువ్వు తగిన సమాధానం చెప్పాలి. అప్పుడు నువ్వు మాట్లాడాలంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మౌనం అనేటువంటి ఆయుధాన్ని ఎప్పుడు వాడాలి, ఎప్పుడు వాడకూడదు. మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడాలి, మాట్లాడకూడని సమయంలో మాట్లాడకూడదు. కానీ ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్లు ఒక గొడవ జరిగింది, నెమ్మది లేదు, శ్రమ వచ్చింది, అప్పుడు మాట్లాడి ఉపయోగం లేదు, అప్పుడు మౌనంగానే ఉండాలి. కానీ కష్టం వచ్చి మాట్లాడే సమయంలో అప్పుడు ఈ ఎస్తేరు వెళ్ళి రాజుతో మాట్లాడగానే, రాజు ఎస్తేరుని చూడగానే ఆయనకు దయ కలిగిందంట. తర్వాత వచనాల్లో మీరు చదువుకోవచ్చు. ఎందుకని దయ కలిగింది? అప్పటి వరకు వీరు ఉపవాస ప్రార్థనలో ఉన్నారు. దేవుడు రాజు మనసుని దయ పుట్టించేటట్టుగా చేశాడు. వెంటనే ఆమెను చూసి రమ్మని పిలిచి ఏం కావాలి అని అడిగితే, ఇలా నా ప్రజలైనటువంటి యూదులందరి మీదకి మరణశిక్ష వచ్చింది, ఇది హామాను చేసినటువంటి కుట్ర కాబట్టి దీన్ని తప్పించాలని మాట్లాడినప్పుడు మరలా ఒక శాసనం ఒకటి తయారు చేసి అన్ని చోట్లకి దేశమంతటా కూడా మరి గుర్రాల మీద అందరూ వెళ్ళి సైనికులు అన్ని చోట్ల ఇవన్నీ ఇచ్చి ఆ మరణకాండను ఆపేసినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ తెలివిగా ఎస్తేరు రాజుతో మాట్లాడింది. కానీ దావీదు ఏమన్నా అంటే, శ్రమ కలిగినప్పుడు నువ్వు మౌనంగా ఉండు, దేవుని నమ్ముకోను. ఈ రెండు విషయాలు గమనిస్తే ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు మనకి అర్థమవుతూ ఉంది. అలాగే మరి కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయము 34వ వచనం కనుక మనం చూసినట్లయితే, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 34వ వచనంలో, స్త్రీలు సంఘములో మౌనముగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసినదే గాని మాట్లాడుటకు వారికి సెలవు లేదు, ఈలాగు ధర్మశాస్త్రము చెప్పుచున్నది. అంటే పౌలు గారు కొరింథీయులు రాస్తూ అంటున్నాడు, స్త్రీలు మౌనంగా ఉండాలి, మాట్లాడకూడదని. అదేంటండి, ఈ దినాల్లో ఎంతమంది పాస్టర్లు లేరు, ఎంతమంది వాక్యాలు చెప్పట్లేదు, యూట్యూబ్లు చూస్తున్నాం కదా, ఎవరికైనా అనుమానం వచ్చింది కదా. కానీ ఇక్కడ పౌలు గారు అన్నటువంటి మాట ఏంటంటే, అక్కడ స్త్రీలు మౌనంగా ఉండాలి, ఎందుకంటే ఆ సంఘంలో ఉన్నటువంటి స్త్రీలు కొంచెం డామినేటెడ్గా ఉంటారన్నమాట. పెద్ద పెద్దగా మరుస్తూ ఉంటారు, పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళని అలా మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. వాళ్ళని ఉద్దేశించి అన్నాడు కానీ అందరినీ ఉద్దేశించి కాదు. పాత నిబంధన గ్రంథంలో మనం కనుక చూసినట్లయితే అక్కడ ఒక స్త్రీని మనం చూస్తాం, దెబోరా అనేటువంటి ఆమె. ఈమె న్యాయాధిపతి. అక్కడ ఇశ్రాయేలు ప్రజలకు న్యాయం తీరుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి ఆమె న్యాయాధిపతిగా న్యాయం తీరుస్తుందంటే ఆమె మాట్లాడుతుంది కదా, అవును మౌనంగా ఏమి ఉండట్లేదు కదా. కాబట్టి ఆమె గురించి రాజు అంటే ఆయన పురుషుడే, ఆయన యుద్ధానికి వెళ్తా ఏమన్నాడంటే, అమ్మ నువ్వు వస్తేనే నేను యుద్ధానికి వెళ్తా, లేకపోతే నేను వెళ్ళను. మరి దాని అర్థం ఏంటి? అక్కడ స్త్రీకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు? ఆమె న్యాయాధిపతి కాబట్టి ఆమె ఏం మాట్లాడాలో చెప్పింది. ఈ దినాల్లో కూడా మరి కోర్టులో జడ్జెస్గా ఉన్నటువంటి వారు చాలామంది ఆడవాళ్లే ఉన్నారు. చాలా ఎక్కువ మంది ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా లేడీస్ పెద్ద పెద్ద పదవుల్లో కూడా ఉన్నారు. మరి వాళ్ళు మాట్లాడట్లేదా? సమర్థవంతంగా మాట్లాడుతున్నారు. మరి ఈవెన్ డ్రైవింగ్ చేసే విషయంలో, విమానాలు నడిపే విషయంలో కూడా ఒకసారి నేను లక్నో నుంచి బాంబే వస్తున్నాను, వచ్చేటువంటి ఒక మీటింగ్ అటెండ్ కావడం కోసం. అయితే నేను మామూలుగా ఫ్లైట్లో వెళ్ళాను, కూర్చున్నాను, అనౌన్స్మెంట్ అయిపోయింది, చెప్పారు, ఫ్లైట్ ఎగిరింది, ఆ తర్వాత ల్యాండ్ అయింది బాంబేలో. ఆ దిగి ఇక మేము వచ్చేటప్పుడు అప్పుడు కెప్టెన్, మా అంతా ఉన్నటువంటి కో కెప్టెన్ ఇద్దరు కూడా ఆడవాళ్ళే. వాళ్ళు వచ్చి అలా నుంచున్నారు. మేము ఇటు వెళ్తుంటే అప్పుడు చెబుతున్నారంటే, ఇప్పుడు దాకా మన విమానం నడిపింది ఇద్దరు ఆడవాళ్ళ, ఎంత బాగా నడిపారు అసలు, మగవాళ్ళు కన్నా ఆడవాళ్ళే బాగా నడిపారు అనిపించింది. అంటే అప్పుడు చూశానమాట, ఇంకా వీళ్ళు ఆకాశంలో కూడా ఉన్నారు కదా, ఆడవాళ్ళు కింద భూమి మీద కాదు ఆకాశంలో కూడా మేము కూడా ఉన్నాం, మేము కూడా సగభాగమే, దేది కూడా తక్కువ కాదు. విషయంలో మరి ఎంత బాగా పాటలు పాడుతుంది, మళ్ళీ ఆడపిల్లే కదా ఏముందిలే అని ఏమన్నా అనుకుంటారా? లేదు. ఆడపిల్లైనా మరి మగపిల్లోడైనా పెద్ద పెద్ద అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయే మగపిల్లోడిలాగా ఉంటుంది, ఆడపిల్లలాగా ఉంటుంది, అన్ని పనులు కూడా చేస్తుంది, చేయాలి కూడా. కాబట్టి స్త్రీలు మౌనంగా ఉండకూడదని కొరింథీ సంఘంలో చెప్పిన కారణం ఏంటంటే వాళ్ళు అక్కడ కాస్త గయ్యాళ్ళు. మీరు కూడా చాలామందిని చూసే ఉంటారు, మందిరాల్లోకి వచ్చేటువంటి వాళ్ళు మనం చెప్పకముందే వాళ్ళే ఈ పాట నేను పాడతానంటారు, ఇక వాళ్ళే పెద్ద పెద్దగా పాడేస్తూ ఉంటారు. మరి వాక్యం చదవడానికి ఇంకొకరికి అవకాశం కూడా ఈ అలా అంటే డామినేట్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసం పౌలు గారు ఏం చెప్పాడంటే వాళ్ళు మౌనంగా ఉండాలన్నారు, కానీ అందరూ మౌనంగా ఉండాలనే ఉద్దేశం మాత్రం కాదు. ఇదే మాట తిమోతి కూడా రాస్తూ చెబుతాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం కూడా చూసినట్లయితే, స్త్రీలు మౌనముగా నుండి సంపూర్ణ విధేయత నేర్చుకునవలెను. స్త్రీలు మౌనముగా ఉండవలసిందే కానీ ఉపదేశించుటకును పురుషుని మీద అధికారం చేయుటకును ఆమెకు సెలవీయను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇదే మరి ఈ తిమోతి కూడా సంఘానికి వచ్చినప్పుడు ఇలా చెప్పమని చెప్పేసి తిమోతికి రాసిన మాట. కారణం ఏంటంటే పురుషుల కన్నా స్త్రీలు కనుక చేస్తారు దేవుని పరిచర్య విషయంలో కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మరి కొందరు మాత్రమే చేయాలి. ఇప్పుడు చాలామంది స్త్రీలు పాస్టర్స్గా ఉన్నటువంటి ఆ చర్చెస్లో చూస్తే కొంతమంది అయితే ఇస్తున్నారు. ఇప్పటికీ కొంతమంది ఏం చేస్తారంటే బల్ల ఇయ్యాలంటే, బల్ల ఆరాధన ఇయ్యాలంటే వాళ్ళు చేయరు, ఎవరో ఒక పాస్టర్ గారు వచ్చి జెంట్ వచ్చి ఇయ్యాలని చెప్తారు. కనుక ఇలాగ ఎందుకంటే దేవుని పరిచర్యలో చేయమనేది పురుషుడు మరి శిరస్సులాగా, సంఘము దేహం అయితే క్రీస్తు శిరస్సు ఎలాగో మరి స్త్రీ అంటే దేహానికి, పురుషుడు అంటే శిరస్సు. కాబట్టి అక్కడ దేవుని పరిచర్య విషయంలో ఆ మాట వాడాడే కానీ ఈనాడు మరి అనేకమైనటువంటి చర్చెస్లో స్త్రీలు కూడా పాస్టర్స్గా ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా బల్ల ఆరాధనలో వాళ్ళు కూడా పాల్గొంటూనే ఉన్నారు. కారణం ఏంటంటే ఈరోజు చర్చెస్లో చూద్దాం, ఇక్కడ మన దగ్గర ఎంతమంది ఉన్నారండి స్త్రీలు వచ్చేటప్పటికి? 3, 5, 6. పురుషులు ఎంతమంది ఉన్నారు? 2 కదా. ఇలా ఏ సంఘంలో చూసుకున్నా కానీ అలాగే ఉంటా ఉంటారు. ఇప్పుడు ఏ సంఘంలోకి వెళ్ళినా కానీ స్త్రీలు ఎక్కువ మంది ఉంటారు, పురుషులు తక్కువ మంది ఉంటారు.
తక్కువ.
కాబట్టి స్త్రీల్ని తీసేసే ఉద్దేశం కాదు, కానీ అక్కడ మనకు కావాల్సింది ఏంటంటే స్త్రీలు కూడా మరి మాట్లాడచ్చు, కానీ ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు, మౌనంగా ఎప్పుడు ఉండాలి, మౌనంగా ఎప్పుడు ఉండకూడదు అనే విఘ్నత మనం నేర్చుకోవాల్సిందిగా ఉంటూ ఉన్నాం. ఇంకా మనం గమనించినట్లయితే యోహాను సువార్తలో 4వ అధ్యాయంలో మీరు చూస్తే అక్కడ ఒక సమరయ స్త్రీని మనం చూస్తాం. ఈ సమరయ స్త్రీ ఇక్కడ సుఖారను బావి దగ్గరికి ప్రభువైన యేసుక్రీస్తు వచ్చి అక్కడ ఆమె కొండ తీసుకొని వచ్చింది. ఆ సమయంలో మధ్యాహ్న కాల సమయంలో అమ్మ నాకు దాహానికి నీళ్ళు ఇమ్మని అడుగుతాడు. అయితే ఇప్పుడు ఆమె ఏమంటుంది? అయ్యా మేము సమరీలం, మీరు యూదులు, మా చేతితో మీరు నీళ్లు తాగుతారా? అప్పుడు మెల్లగా ఏమంటాడు, ఈ నీళ్లు తాగిన వాళ్ళు మరలా దప్పికొంటారు, కానీ నేనిచ్చే నీళ్లు తాగితే దప్పిగా ఉంటారు కదా.
తగ్గిపోయింది.
ఇప్పుడు ఈ లెక్కన ఆ నీళ్ళేంటి? అది జీవజలం. ప్రభువా ఏదో మాకిస్తే మాటి మాటికి ఈ బావి దగ్గరకు వచ్చి ఈ కొండలతో మేము తోడుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు కదా అంటే అప్పుడు మాట్లాడతాడు, నీ భర్తను తీసుకొని రమ్మంటాడు. అప్పుడు ఏమంటాడు? ఏమో నాకు భర్త లేడు అంట.
లేడు.
కానీ అప్పుడు జరిగింది ఏంది? 5గురు భర్తలు ఉండారు, ఇప్పుడు ఉండేవాడు ఆరో వాడు అంటాడు. 6 భర్తలు ఉండారు ఇప్పుడు ఆమెకి, మరి లేడని చెప్పింది. కానీ నిజంగా వాళ్ళు భర్త స్థానంలో లేనటువంటి వారు. ఆ తర్వాత అయ్యో నా జీవిత చరిత్ర అంతా ఈయనకు తెలిసిందే, ఏం తెలిసిపోయింది, ఈయన నిజంగా దేవుడు, ఈయనే మెస్సయ్య అని అప్పుడు అయ్యా నన్ను రక్షించని ఆమె రక్షణ పొందింది.
తెలిసిపోయింది. అప్పుడు వచ్చింది తీర్పు.
ఇప్పుడు ఈమెం చేస్తుంది? ఏం చేసిన పని, నేను ఒక్కదాన్నే రక్షించడం కాదు, మా ఊర్లోకి వెళ్ళి అందరిని పిలుచుకొని వస్తాను.
చాలా మంది
ఇదిగో నీ చరిత్ర నా చరిత్ర తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, మెస్సయ్య వచ్చాడు, బావి దగ్గర ఉన్నాడు, మీరు కూడా రండి అంటే వాళ్ళు కూడా వస్తారు.
తీసుకొచ్చి
వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారు? యేసయ్య మాటలు విన్న తర్వాత ఇదిగో నీ మాట చొప్పున కాదు కానీ మేము స్వయంగా యేసుక్రీస్తుని చూసి ఆయనతో మాట్లాడి ఆయన మాటలు విన్న తర్వాత మేము కూడా రక్షణ పొందుతున్నాం అన్నారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం, హల్లెలూయా.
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 కనుక ఇప్పుడు ఈ ఒక్క సమరయ స్త్రీ తను రక్షించబడటం మాత్రమే కాదు కానీ ఊరు ఊరు మొత్తాన్ని రక్షించింది. కనుక ఇక్కడ ఈ స్త్రీ చేసిన పని గొప్ప పని కాదా, మంచి పని కాదా? మరి ఏమో అప్పుడు మాట్లాడకపోతే ఇంతమంది రక్షణ పొందేవాళ్ళు కాదు కదా.
లేదు.
సో మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడాలి, మాట్లాడకూడని సమయంలో మాట్లాడకుండా మౌనముగా ఉండాలి. మాట్లాడకూడని సమయంలో మాట్లాడితే కొన్ని కష్టాలు మనం కోరి తెచ్చుకున్న వారం అవుతాం.
లేదు.
కాబట్టి ఆ జ్ఞానం అనేది మనం నేర్చుకున్న వారమై ఉండాలి. అన్యులకు లేకపోవచ్చేమో కానీ క్రీస్తును కలిగి ఉన్నటువంటి మనకి దేవుడు వివేకాన్ని ఇస్తాడు, తెలియజేస్తాడు, ఎలా మాట్లాడాలో తెలియజేస్తాడని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగే సామెతల గ్రంథం 31వ అధ్యాయం 25వ వచనంలో కనుక మనం చదివినట్లయితే, సామెతల గ్రంథం 31వ అధ్యాయం 25వ వచనంలో అక్కడ రెండవ భాగంలో ఏమని ఉంటుందంటే, బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. అలాగే 26వ వచనం చూసినట్లయితే జ్ఞానము కలిగి ఆమె నోరు తెరుచును. అంటే ఈ 31వ అధ్యాయం అంతా, సామెతల గ్రంథం 31వ అధ్యాయం అంతా కూడా ఏమని ఉంటుందంటే, ఒక స్త్రీ, జ్ఞానము కలిగినటువంటి స్త్రీ తన కుటుంబాన్ని ఎలా కాపాడుకుంది, తన బిడ్డలను ఎలా కాపాడుకుంది, తన కుటుంబాన్ని ఎలా నడిపించిందో అధ్యాయం అంతా చదివితే మనకు అర్థమవుతుంది. కాబట్టి స్త్రీ కూడా ఎక్కడా తక్కువైనటువంటి పాత్ర కాదు. స్త్రీ కూడా దేవుని పరిచర్యలో ఈనాడు అనేక మంది ఉంటూ ఉన్నారు. చాలామంది ఇంకా పురుషుల కంటే ఎక్కువగా గొప్పగా కూడా పనిచేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడాలి, మాట్లాడకూడని సమయంలో మాట్లాడకూడదు. ఇదే విషయాన్ని మనము యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7వ వచనం కనుక మనం చదివితే, యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7వ వచనంలో, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు, వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. ఎవరి గురించి ఈ మాటలు మాట్లాడేది? ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ నిజానికి ఆయన దేవుని కుమారుడు. ఒక్క మాట అంటే శత్రువులు అందరూ ఎటు పడితే అటు వెళ్ళిపోతారు. అందాకెందుకు, ఆయన పట్టుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళతో మీరు ఎవరిని వెతుకుతున్నారు? ఫలానా యేసుని. నేనే ఆయన చెప్పగానే ఏం చేశారు? వాళ్ళందరూ కూడా కింద పడిపోయారు. అంత శక్తి ఆయన మాటలోనే ఉంటుంది, ఆయన చూస్తేనే ఉంటుంది. కానీ ఆయన ఈ భూలోకానికి వచ్చిందే సిలువ మరణం పొందటానికి. ఆయన ఈ భూలోకానికి వచ్చిందే మనందరి పాపములు తన మీద వేసుకొని మనలను మన పాపముల నుంచి విడిపించడానికి ఆయన వచ్చాడు. కాబట్టి ఆ శిక్ష ఆయన భరించవలసి ఉన్నది. కనుకనే అక్కడ బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఎలాగ మౌనంగా ఉంటుంది అంటే, ఇప్పుడు ఒక గొర్రెల్ని పెంచుతూ ఉంటాం, గొర్రెలకి బొచ్చు కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది. కానీ సీజన్కి ఒకసారి ఆ బొచ్చును కూడా తీయకపోతే ఏమవుతుందంటే, ఈ దాని గొర్రె బొచ్చు ఎక్కువగా ఉంటేనట ఆ బరువు అంతా కూడా ఎక్కువ ఇది మోయాల్సి వస్తుందట. దీని ప్రభావం దాని జీర్ణ వ్యవస్థలో కూడా పనిచేస్తుందంట. కాబట్టి ఆ ఉన్నటువంటి బొచ్చు కూడా కత్తిరించాలని చెప్తారు. ఇప్పుడు అందాకెందుకు, మనం కూడా గోళ్ళు పెరుగుతున్నాయి కదా, దాన్ని అంతే ఉంచుకుంటామా? ఉంచుకోగా గోల్డ్ నెయిల్ కట్టర్తోనో బ్లేడ్తోనో ఏదో రకంగా కట్ చేసుకుంటూనే ఉంటాం. అలాగే స్త్రీలంటే పెంచుకుంటారు, పురుషులైతే ఇప్పుడు క్రాప్ చేసుకుంటారా? పెంచుకోకుండా ఉంటారు కదా, కట్ చేసుకుంటారు కదా. అలాగే ఇక్కడ గొర్రెలు కూడా అలా చేసినప్పుడు ఆ గొర్రె ఏమన్నా అంటదా? ఏయ్ నువ్వు నా వెంట్రుకలు తీయటానికి వీల్లేదు నువ్వు అని ఏమైనా అంటదా? ఏమన్నదిగా, అదేమన్నా అరిసిద్దా? మౌనంగా ఉంటుంది. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు అట గొర్రె పిల్లలాగా మౌనంగా ఉన్నాడు. ఎందుకంటే ఈ శిక్ష నేను భరించాలి, నా బిడ్డల్ని నేను ఈ పాపం నుంచి విడుదల కలిగించాలి.
పడవలసి ఉన్నాను.
కాబట్టి ఆయన వదకు తేబడిన గొర్రె పిల్లలాగా, ఇంకా చెప్పాలంటే బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె పిల్ల మౌనంగా ఎలా ఉన్నదో అలాగూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు గొర్రె పిల్లను నేను, వధకు తేబడిన గొర్రె పిల్లను, యేసు గొర్రె పిల్లను నేను, వధకు తేబడిన గొర్రె పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను, యేసు గొర్రె పిల్లను నేను, వధకు తేబడిన గొర్రె పిల్లను. అంటే గొర్రె పిల్లని ఒకవేళ మరి ఈరోజు ఆదివారం చాలా గొర్రెలు, మేకలు, ఇంకా రకరకాల జంతువులు కట్ చేస్తారు. అవన్నీ కూడా మౌనంగా ఎలా ఉన్నాయో తనకు శిక్ష పడుతున్నా కానీ ఆ శిక్ష కోసం ప్రభువైన యేసుక్రీస్తు మౌనంగా ఉన్నాడు. కనుక ఆయన మౌనంగా ఉన్నాడు అంటే ఆ మౌనం యొక్క విలువ ఏంటో తెలుసా? నీ నా పాపము నుంచి మనల్ని విడిపించుట. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మౌనానికి అంత శక్తి ఉందండి. కనుక ప్రభువైన యేసుక్రీస్తే మౌనంగా ఉన్నప్పుడు మనం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మౌనంగా ఉంటే, ఒకవేళ నీ శత్రువు నిన్ను నిందించాడు, లేదా నిన్ను ఇబ్బంది పెట్టాడు, నిన్ను కొట్టాడు, కానీ నువ్వు మౌనంగా దేవుని నమ్ముకున్నావు అనుకో, నీ పట్ల దేవుడు కార్యం చేస్తాడు. అక్కడికి వెళ్ళి వాళ్ళతో దేవుడు మాట్లాడతాడు. మీరు ఎప్పుడైనా గమనించండి, దేవుని బిడ్డల మీద ఎవరైనా దౌర్జన్యం కనుక చేస్తే ఖచ్చితంగా దేవుడు పగ తీర్చుకుంటాడు. నువ్వు కాదు, నీ పక్షంగా ఆయనే పగ తీరుస్తాడు. ఇది చాలా సందర్భాల్లో మనం గమనించాం కూడా. కనుక ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తే అంతంగా మౌనంగా ఉన్నప్పుడు మనం ఎందుకు మౌనంగా ఉండకూడదు? కనుక ఉండాల్సిన సమయంలో మౌనంగా ఉండాలి, మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడాలి. అందుకనే ఆయన 62వ కీర్తన మొదటి వచనం కానీ 5వ వచనం కానీ మాట్లాడిన మాట అంటే, ఆయన వలననే నాకు రక్షణ కలుగుతున్నది. ఒకవేళ నువ్వు మౌనంగా ఉన్నా మాట్లాడాల్సిన సమయంలో నువ్వు ఎలా మాట్లాడాలో ప్రభువే నీకు సెలవిస్తాడు, ప్రభువే నీకు ఆజ్ఞ ఇస్తాడు, తెలియజేస్తాడు.
తెలియదు.
కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి మౌనంలో ఉన్నటువంటి ఆ శక్తి, మౌనముగా ఉంటే ఎంత మేలు కలిగింది. మౌనం అనేది ఒక ఆయుధం అయితే దాన్ని ఎలా ఉపయోగించాలో మనం నేర్చుకున్నాం. క్రీస్తు బిడ్డలుగా మనం కలిగి ఉండాల్సినటువంటి ఒక లక్షణం, విశ్వాసి కలిగి ఉన్నటువంటి లక్షణం మౌనంగా ఉంటాం. కనుక మౌనం గురించి అనేక మాటలు నేర్చుకున్నాం. ఇంకా మనం బైబిల్ గ్రంథాలు చూస్తే అనేకమైన సంఘటనలు కూడా మనం చూడవచ్చు. వాటన్నిటిని బట్టి కూడా మనం కొన్ని విషయాలు నేర్చుకుంటే ఇతరులకు మాదిరికరంగా ఉంటాం. ఒకవేళ నువ్వు మౌనంగా ఉన్నావు అనుకో, వెంటనే వాళ్ళు ఏమంటారు తెలుసా? వాళ్ళు యేసయ్య బిడ్డలు కాబట్టి మౌనంగా ఉన్నారు. అదే వాళ్ళు యేసయ్య బిడ్డలు కాకపోతే ఈ పాటికి తిరగబడి నిన్ను కొట్టేవాళ్ళే అంటారు కదా. కనుక వాళ్ళకి మనకు తేడా ఏముంది? కనుక ప్రభువే మౌనంగా ఉండమని ఒకానొక సందర్భంలో మనకి ఆయన చేసి చూపించాడు. దాన్ని మనం పాటిద్దాం, పాల్పొందాం. దేవుడి వాక్య భాగమును దీవించును గాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడిన ఈ మాటలన్నిటిని బట్టి కూడా వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, సహాయం దయచేయండి.